సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
బాబాయ్, ఆ శంకర్ ఎవరు? అసలు ఏం జరుగుతుంది?
తర్వాత చెప్తానమ్మా, పద.
లేదు, నువ్వు చెప్పకపోతే నా మీదొట్టు.
చెప్తాను తల్లి, చెప్తాను. మీ నాన్న పేరు దుర్గా దాస్. హైదరాబాద్ సిటీలో పెద్ద లిక్కర్ కింగ్. మీ నాన్న దగ్గర నేను శంకర్ పనిచేసేవాళ్ళం. వ్యాపార లావాదేవీలన్నీ ఆ శంకరే చూసుకునేవాడు. ప్రొహిబిషన్లో కూడా మీ నాన్న వ్యాపారానికి ఎదురుండేది కాదు. కాదని ఎదురు తిరిగితే
అన్నా, సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీడే.
అన్నా పొరపాటు అయిపోయిందన్నా.
అలవాట్లో పొరపాటైతే క్షమిస్తా, పొరపాటే అలవాటైతే చంపేస్తా.
వద్దన్నా.
అన్న పారిపోతున్నాడు, ఏ పట్టుకుంటారా?
పెళ్ళైన చాలా కాలానికి పుట్టిన నువ్వంటే మీ నాన్నకు ప్రాణం అమ్మా. నీతో ఉన్నంతసేపు మీ నాన్న ఈ ప్రపంచాన్నే మర్చిపోయేవాడు.
Shankar, next month local elections ఉన్నాయి కదా, సరు కాస్త ఎక్కువ తయారు చేసి స్టాక్ మన ధూల్పేట్ గోడౌన్లో పెట్టించు.
సరే అన్న.
అన్వర్ పిల్లలకు ఆకలిస్తుంది అనుకుంటా, డబ్బులిచ్చి పంపించు.
అన్నా, పిల్లలు ఏంటమ్మా ఆకలేస్తుందా? ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఏమన్నా కొనుక్కొని తినండి.
మాకొద్దండి, మాకొద్దండి.
తీసుకోండమ్మా. ఇదిగో అన్నొచ్చాడు, మీకేం కావాలో చెప్పండి.
చెప్పమ్మా, ఏం కావాలి?
మా నాన్న కావాలి.
అన్వర్, వీళ్ళ నాన్న
అన్నా.
మా నాన్న చనిపోయాడుగా.
ఎక్కడున్నా ఎలా?
మా నాన్న కల్తీ మందు తాగి చనిపోయాడు. మా నాన్న తాగుడు భరించలేక మా అమ్మ చనిపోయింది అంకుల్. తాగి తాగి మా నాన్న చనిపోయాడు. ఇప్పుడు మేము దిక్కులేని వాళ్ళం అయిపోయాం అంకుల్. మా నాన్న అంటే మాకు చాలా ఇష్టం అంకుల్. మా నాన్న మాకు కావాలి అంకుల్. మా నాన్న లేకుండా మేము బ్రతకలేము అంకుల్.
తినమ్మా, ఈ కొంచెం తినాలి, నా బంగారం కదూ.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు, మా నాన్న కావాలి, నాకు వద్దు, నాన్న కావాలి.
ఈ ఒక్క ముద్ద, ఇదిగో ఇది చూడు ఎంత బాగుందో. ఈ ఒక్క ముద్ద తిన్నానా? ఇదిగో నువ్వు ఇలాగే తినలేదనుకో నాకు కోపం వస్తుంది. అదిగో మీ నాన్న వచ్చేసారు. అమ్మయ్యా వచ్చారా? మీరు కొంచెం సేపు కనపడిపోయేసరికి మీ కూతురు భోంచేయలేని ఒకటే గొడవ. పొద్దున్నుంచి నాన్న నాన్న అని నా ప్రాణం తీసేస్తోంది.
మా నాన్న లేకుండా మేము బ్రతకలేము అంకుల్.
ఏంటండి ఎందుకలా ఉన్నారు?
ఒక్క క్షణం నేను కనపడకపోతేనే నా కూతురు ఏడుస్తోంది. కానీ లిక్కర్ వల్ల ఆరోగ్యాలు పాడు చేసుకుని చనిపోతున్న వారి కుటుంబాలు జీవితాంతం ఏడుస్తున్నాయి. ఈ వ్యాపారం వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ వ్యాపారం మానేద్దాం లక్ష్మి.
మానేద్దామండి.
ఆ రోజే ఆ శంకర్ గాడికి లిక్కర్ కింగ్ కావాలని దుర్బుద్ధి పుట్టింది. అడ్డుగా ఉన్న మీ నాన్నను తొలగించుకోవడానికి లిక్కర్ని కల్తీ చేసి సిటీ మొత్తం పంపిణీ చేయించాడు. అది తాగి చాలామంది చనిపోయారు. ఈ విషయం తెలిసిన మీ నాన్న
నమ్మక ద్రోహి!
అంతమంది చావుకు కారణం మీ నాన్నే అని నమ్మిన కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది. అది తెలిసిన మీ అమ్మ హార్ట్ అటాక్తో చనిపోయింది.
ఏదో ఒకరోజు నేను బయటికి వస్తాను. నా చేతులతో వాణ్ణి నేనే చంపుతాను. అమ్మాయిని బాగా చదివించు. నేను బతికున్న విషయం మాత్రం తనకు తెలియనివ్వద్దు.
అంటే నాన్న
బ్రతికే ఉన్నాడమ్మా.
బాబాయ్, బాబాయ్ ఒక్కసారి నాన్న చూడాలి బాబాయ్.
వద్దమ్మా, వాడు నిన్ను అడ్డం పెట్టుకుని వాడి ప్రాణాలు కాపాడుకుందాం అనుకుంటున్నాడు. నాన్న వచ్చేంత వరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. పదమ్మా.
బాబాయ్, బాబాయ్ అది కాదు బాబాయ్,
నా మాట విని తల్లి,
సార్,
ఒక్కసారి చూడాలి బాబాయ్.
నా మాట.
ఇలాంటి పరిస్థితుల్లో మేఘనా మీ దగ్గర కన్నా నా దగ్గర ఉండడమే మంచిది.
నువ్వు
సీను, తిరుపతి. మేఘనా నాకు పెళ్లిలో పరిచయం అయింది.
మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషం. మా గురించి నువ్వు ప్రాణాలు పోగొట్టుకోవద్దు. వెళ్ళు.
సార్, నా మాటనండి, మేఘనాను వాళ్ళ నాన్న వచ్చేవరకు తిరుపతిలో మా ఇంట్లో ఉంచుతాను కదా.
ఏ, చెప్తుంటే నీకు అర్థం కదా? వాడి గురించి నీకు తెలీదు. వెళ్ళు.
సార్, ఆ ఏడు కొండల పైన ఉన్న వెంకన్న మీద ఒట్టేసి చెప్తున్నాను, మేఘనా నీడని కూడా ఎవరిని తాకనివ్వను.
నువ్వు ఆవేశంగా మాట్లాడితే ఆలోచించకుండా నీ చేతుల్లో పెట్టడానికి తనేం ఆట వస్తువు కాదు. మా అన్న ప్రాణం. వెళ్ళు. పదమ్మా.
బాబాయ్, బాబాయ్ ఏమైంది?
సార్ రండి సార్, వాళ్ళు వచ్చేస్తున్నారు, రండి.
లేదు, నా వల్ల కాదు. నువ్వు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపో.
సార్ నేను చెప్పేది
వద్దు బాబాయ్, బాబాయ్
వెళ్ళమ్మా, నా మాట విని తల్లి, నాకేం కాదు. శీను, 15వ తారీఖు తర్వాత నేను తిరుపతి వచ్చి కలుస్తాను. అప్పటిదాకా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో. వెళ్ళండి, త్వరగా వెళ్ళండి, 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 వెళ్ళండి.
అది కాదు సార్, నేను తీసుకెళ్తాను కదా, రండి. సరే సరే రా రా. సారీ
మళ్ళీ నువ్వు తగిలేవా?
లవ్, నువ్వు ఇక్కడున్నావా? మేఘనా నా లవ్వు లవ్వు అని అడిగావు కదా, ఇదిగో నీ లవ్ కుమార్.
మ్యాగీ నన్ను అడిగిందా?
అవును లవ్, నువ్వు మ్యారేజ్ నుంచి జంప్ అయిపోయావు కదా, అప్పటి నుంచి నా లవ్ కుమార్ ఎక్కడ, లవ్ కుమార్ ఎక్కడ కలరిస్తుంటే హరిపడి తెచ్చేసాను.
వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఎవరు వచ్చేస్తున్నారు?
ఫ్యామిలీ మెంబర్స్ లవ్, మీ లవ్ ని విడగొట్టడానికి వస్తున్నారు. అర్జెంట్ గా మేఘనాన్ని తీసుకెళ్ళిపో లవ్.
ఎలా?
ఒక్కడు సినిమాలో మహేష్ బాబు భూమికను ఎలా తీసుకెళ్ళాడు, దేశముదురు సినిమాలో అల్లు అర్జున్ హన్సికను ఎలా తీసుకెళ్ళాడు, నువ్వు మేఘనాన్ని అలాగే తీసుకెళ్ళిపో లవ్. జాగ్రత్త లవ్.
ఏయ్, నా గుండెలో ప్రేమ ఉంది, కండలో బలం ఉంది, తిరుపతికి నీకు ట్రైన్ ఉంది, ఎవడొస్తాడో చూస్తాను, పద మేఘనా.
జై మేసమ్మా, మేఘా దొరికింది. ఒక్క నిమిషం ఉండు.
అతను ఎందుకు కొట్టావు?
చేతిలో ఆ మాత్రం ఫైట్ లేకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. వెనకాల రౌడీలు వస్తున్నారా?
వచ్చేస్తారు.
ఏంట్లో ఇంకెక్కడ తప్పుకో.
స్టార్ట్ అవుతలేదు.
ఇలా కీ తిప్పావా?
తిప్పి.
ఇలా కిక్ కొట్టావా?
కొట్టి.
ఇలా అమ్మాయిని వెనక్కి ఎక్కించుకున్నావా?
ఎక్కించుకొని
ఇలా రేస్ చేసి వెళ్ళిపోవాలి.
అలాగే.
Bye
రేయ్, ఆగరా, రేయ్.
bye.
ఛే. ఎంత పని చేసావురా? ఆయాసం వస్తుందా సార్? సిగరెట్ తగ్గించండి సార్, లేకపోతే పోతారు.
సారీ అండి.
ఏంటోరా ఈ మధ్య కుర్రోళ్ళకి ప్రేమ అంటే ప్యాషన్ అయిపోయింది.
అవునరా, ప్రేమించుకోవటం, ఆ తర్వాత పారిపోయి పెళ్లి చేసుకోవటం, మోజు తీరాక విడిపోవటం, ఇది అలాంటి కేసు అయి ఉంటుంది.
వాళ్ళ మాటలేం పట్టించుకోకండి బాబు. నిజం చెప్పాలంటే మీ జంట చాలా బాగుంది. ఇంతకీ మీకు ఏం కావాలి బాబు?
నాకేమొద్దు.
నాకు రెండు ఇడ్లీ.
రే శంకర్ దాదా.
ఏంటి బాబాయ్?
ఒకసారి ఇలా రారా బాబు.
ఇదిగో వస్తున్నా. ఏంటి బాబాయ్?
ఏంట్రా ఈ ఊరేగింపు ఎవరి గురించి?
ఈ రోజు మా అన్న ఉడత భాస్కర్ అన్న పుట్టినరోజు కదా, అందుకే ఏడావిడి. ఈ ఒక్క రోజు వాడిని మేము చూసుకుంటే సంవత్సరం పొడుగున ఏ రోడ్డు మమ్మల్ని చూసుకుంటాడు. అది మ్యాటర్.
వెళ్ళరండి.
ఓకే బాబాయ్, మరి వెళ్తాను. ఓరా బాబరా.
భలే అమాయకుడు దొరికాడురా.
అన్న ఉడత భాస్కర్ కే,
అమాయకుడా.
అన్న ఉడత భాస్కర్ కే, బా ఉడత అన్నకే, ఉడత భాస్కర్ అన్నకే, ఒరే తప్పు తప్పు దండ దండ దండ, ఉడత భాస్కర్ అన్నకే, ఉడత అన్నకే, ఉడత అన్నకే. చాలు ఇక చాలు, ఇక ఆపండి. అన్న అన్న నువ్వు నిండు నూరేళ్ళు బతకాలన్నా, నీ పుట్టినరోజులన్నీ మేమే చేయాలన్నా.
Thank you very much.
అన్నా, 1,00,000 రూపాయలు ఖర్చు అయితే అయింది కానన్నా, ఈ చోటప్పులో నీలాగా బర్త్డే ఎవరిది జరగదన్నా.
లోపలికి వెళ్ళి 2 లక్షలు తీసుకోండి.
ఓకే ఓకే ఓకే. రాత్రికి మంచి పార్టీ అరేంజ్ చేసి
పుట్టినరోజు శుభాకాంక్షలన్నా. Many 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 more happy returns of the day.
ఎవరు నువ్వు?
నేను కత్తినన్నా, తిరుపతి. నీ బర్త్డే ఈ రోజే తెలిసి తిరుపతి నుంచి వచ్చానన్నా.
తిరుపతిలో ఉన్న నీకు నా బర్త్డే అని ఎవరు చెప్పారు?
మహానుభావుల బర్త్డేలు ఆటోమేటిక్ గా తెలిసిపోతుంటాయన్నా. అవునన్నా, నెక్స్ట్ టైం నీ బర్త్డే తిరుపతిలో చేస్తానే, తులాభారం వేస్తానన్నా. నా కోరిక కాదనద్దన్నా ప్లీజ్.
నిజంగా
నీ మీద ఒట్టన్నా.
ఒరేయ్, ఈడెవడో మనకంట పెద్ద తేడాలాగా ఉన్నాడు, అన్ననే మోసేస్తాడు.
అయినా అన్నను చూశాను, తన కోరిక తీర్చాను. ఈ జన్మకి ఇది చాలన్నా, వస్తానన్నా.
ఎవరి కోరిక తీర్చినావు? ఎవరు లవరా? ఏం కోరిక కోరింది తమ్మి?
ఏం చెప్పమంటావన్నా, ఏలవరైనా తాజ్ మహల్ చూపించు, చార్మినార్ చూపించు అంటది, కానీ నాలెవరేమో మీ అన్న ఉడత భాస్కర్ పుట్టినరోజు చూపించు అని అడిగిందన్నా. మీ పుట్టినరోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ప్రతి ప్రేమ కథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమ కథలో కూడా తను అన్నున్నాడన్నా.
ఏం జరిగింది తమ్ముడు?
తను మీ పుట్టినరోజు తీసుకొస్తానంటే వద్దన్నాడన్నా.
నా పుట్టినరోజుకి వస్తుంటే వద్దన్నాడా? వాణ్ణి
అరే నేను ఊరుకున్నానా, ఆడు మా కీలేలో కూడా తీసుకొచ్చిననే.
శబాష్ తమ్ముడు, శబాష్ శబాష్.
ఇంతవరకు కథ బాగుందన్నా, కానీ ఆడిప్పుడు గ్యాంగులు గ్యాంగులు వేసుకుని తిరుగుతున్నాడన్నా. మా కనుక తల దాచుకోవడానికి చోటు దొరకకపోతే ఆడు మమ్మల్ని చంపేస్తాడన్నా. ఆడు పెద్ద గూండా అన్నా, ఆడు పెద్ద రౌడీ అన్నా.
తమ్ముడు కత్తి, ఈ ఉడితింట్లో ఉండు, మీ ఇద్దరి పెళ్లి నేను జరిపిస్తా. ఎవరడ్డం వస్తారో చూస్తా. రేయ్ వీళ్ళిద్దరిని లోపల తీసుకపోండ్రా.
అన్నా, సరే అన్నా.
Thanks అన్నా. అన్న ఉడతా భాస్కర్ కి, అన్న ఉడతా భాస్కర్ కి.
రేయ్, వాళ్ళని ఇక్కడికి పంపించావు.
నేను పంపించడం ఏంటి సార్, ఆడే తీసుకెళ్ళిపోయాడు.
నిన్ను చంపేస్తా.
వీడు ఇట్లయితే నిజం చెప్పడానా? వీడు ఆ బొంబాయికి వచ్చిన యుగంధర్ అన్న అప్ప చెప్తా నిమిషంలో నిజం కక్కిస్తాడానా?
వాడిని రమను.
యుగంధర్ నమస్తే అన్న. ఈ యుగంధర్ వీడితోటి నిజం చెప్పిస్తాడు, మీరు కూల్ గా ఉండండి. నా పేరు యుగంధర్.
యుగంధర్,
నేను ముంబై నుంచి వచ్చాను. అక్కడ నేనంటే అందరికీ. నువ్వు నిజం చెప్పకపోతే నీ నాలుక కోసేస్తా.
సార్, మీరు ముంబై నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చినా నాలుక కోసేస్తే నిజం ఎలా చెప్తారు సార్? ఆడి పేరు కత్తిసేనండి, ఊరు తిరుపతి అండి. మేఘన జాగ్రత్త అండి.
ఆడికి నీకేంట్రా సంబంధం?
తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు, నేనేంటో దరిద్రాన్ని తెచ్చుకున్నాను.
అన్నా, వెళ్ళి ఆడి ఫ్యామిలీలో ఏమన్నా ఎత్తుకొచ్చామంటావా? నీ లాజిక్ ప్రకారం అంతే కదన్నా.
వెళ్ళు, ఎంక్వైరీ చేసి తీసుకురా.
అట్టాగే
సార్. నిజం చెప్పేశానుగా, నేను వెళ్ళొచ్చా? సోపులు అమ్ముకోవాలి.
అబద్ధం చెబితే పంపించేవాడిని, నిజం చెప్పావు మరి ఇంకెడగలుగుతావురా? ఆడు దొరికేంత వరకు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే. రే సలీం, రే యాదవ్,
అన్నా
అన్నా.
ఈయన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి.
సార్, కేక్ అంత కోడికి 20 రూపాయల మసాలా ఎందుకు సార్? నేను ఎక్కడే ఉంటానండి.
లెక్కలు బాగొచ్చు నీకు.
ఆ అమ్మాయిది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను, యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురెళ్ళిపోతాను. తన కోసం 10 మందిని చంపడానికైనా సిద్ధం, నేను చావడానికైనా సిద్ధం. ఆ రంగులు నాలుగును అదుపులో పెట్టుకోకపోతే 5.5 అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో.